లేదంటే చాలా ఎక్కువ వస్తారు.
టిఫిన్ చేసిన నాగడ సంత జనము అవును రావడం లేదు. వర్షాకాలం కదా, అన్ సీజన్. మేము నాగడ సంత వెళ్తున్నాము. బేరము మళ్ళా అయిపోయిన తర్వాత మరి ఏట్లేదు. ముందు బాగా అయి ఉంది. అది నాగడ ఆదివారం ఉప్పులోడ, సాంబారం నాగడం నాగడం.
లేకపోతే ఎలాగ వస్తారు? డల్లుగా ఉంది.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము రాయగడ సంతకి వెళ్తున్నామండి. ఆ సంతలో ఏమేమి దొరుకుతాయి, అసలు ఆ వస్తువులు ఏమేమి అమ్ముతారు, రేట్లు ఎలాగ ఉంటాయి, అసలు గిరిజనులు ఎక్కువ ఆ సంతకు వస్తారని చెప్తారండి. సంతలో ఏమేమి దొరుకుతాయి మనం ఒకసారి తెలుసుకుందామండి. కూరగాయలు అయితేనేమి, చేపలు అయితేనేమి, మనకు ప్రతి ఒక్క వస్తువు, ఆ బట్టలు అయితేనేమి అక్కడ అన్నీ ఆ సంతలో దొరుకుతాయని చెప్పారండి. అంతే, ఆ రేట్లు కూడా మంచిగా ఉంటాయని చెప్పారు. ఒకసారి వెళ్ళి చూద్దాం ఆ సంతలోకి. మరింత కాలసి వీడియోకి వెళ్ళిపోదాం. జొన్న కొత్తలు, జామకాయలు చూడండి. ఇవన్నీ సంత అండి. సంతలు అన్నీ దొరుకుతాయండి. ఇదిగోండి, ఇది ఒరిస్సా రాయగడ అండి. ఇది సంత అండి. ఇది కొంటారండి. చూడండి, గెల చూడండి ఎంత పెద్దది అండి. ఇది రాయగడ అండి. జొన్న కొత్తలు అన్నీ అమ్ముతారండి. ఇది చూడండి, చూడండి పల్లీలు ఎలా అమ్ముతున్నారండి. చూడండి సంతలో చూడండి డ్రెస్సెస్ ఎలాగ ఉంటాయి. చూడండి, ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. ఇది ఒరిస్సా రాయగడ సంత అండి. ఇది చూడండి, ఇవన్నీ ఇక్కడ బట్టలు అమ్ముతారండి. చూడండి ఎంత నీట్గా. అంటే గిరిజనులు ఇక్కడికి ఎక్కువ వస్తారండి. చూడండి డిజైన్, ఇక్కడ బట్టలు దొరుకుతాయండి. క్లాత్లు అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. టవల్స్, లుంగీలు, పంచులు.
ఇదిగోండి, వీళ్ళు పిలుస్తున్నారండి. ఇది పెద్ద సంతనండి ఇది. చూడండి, అదిగోండి బేరం చేస్తున్నారు, కొంటున్నారు.
ନାଇଁ ନାଇଁ, 50। ନାଇଁ,
క్లాతులు కొంటారు అక్కడ. మంచి చాలా ఎక్కువ వస్తాయండి. చూడండి, మొత్తం నిండిపోయి ఉన్నాయి. చాలా పెద్ద సంత అండి ఇది. చూడండి, బట్టలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు దొరుకుతాయండి. ఒరియా మాట్లాడుతున్నారండి, బేరం అవుతుంది. చూడండి, బట్టలు ఎక్కడ దొరుకుతాయండి. చూడండి, ప్యాంట్లు అవన్నీ ఇక్కడ దొరకనమంటూ ఉండవండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. సంతలో చూడండి, షాపింగ్ అంటే టౌన్లో షాపింగ్ మాల్లో ఉంటాయండి ఇక్కడ.
డౌన్.
ఇది బేరం అవుతుందండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. చూడండి పీసులు, మంచి మంచి పీసులు అండి ఇక్కడ దొరుకుతాయండి. చూడండి, ఇవన్నీ ప్యాంటు పీసులు, షర్ట్ పీసులు అండి. ఇవి షర్ట్ బిట్లు, ప్యాంటు బిట్లు అండి ఇవన్నీ. ఇవి కొనుక్కొని కుట్టించుకుంటారండి. చూడండి, ఇతను ఇప్పుడు వచ్చారండి. అవన్నీ చూడండి ఎంత బాగుంది. చూడండి, వస్తున్నారండి, కొంటారండి, కొంటున్నారండి.
టాప్ టాప్ మేడం, టాప్.
ఇంక ఇప్పుడు వచ్చారండి, ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు. చూడండి, బట్టలు ప్యాకింగ్తో ఉన్నాయండి. ఇప్పుడు వచ్చారు. సంత చాలా పెద్ద అండి. చూడ మాట్లాడుతున్నారు. ఇంక ఇప్పుడు వచ్చారు.
సారా పోయినా.
ପୁରା ଲମ୍ବା ଟାଣବା କି?
ଲମ୍ବା
ଲମ୍ବା ଅଛି ଆଡେ।
ଜନି ଜନି ଜନି।
ଖୋଲବା ନହେଲେ ଦେଖେ। ଧରିଆ। ଯେତେ ଲମ୍ବା ପିନ୍ଧବୁ ରହ।
କଣ ବାପା, డల్ సీజన్, దాని గురించి సంత జనము ఆవులు రావడం లేదు
ଆହୁରି ଲମ୍ବା ଦରକାର।
లేదు.
అంతే.
ఇంతకుముందు ముందు
ఆ? ముందు బాగా అయి ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కదా, అన్ సీజన్.
అన్ సీజన్. దసరాలో అయిందా మంచిగా?
దసరాకి ఆ వారం కొద్దిగా అయింది.
అయింది.
మరి దసరా అయిపోయిన తర్వాత మరి ఏట్లేవు.
లేవు. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ బేరం వస్తుంది? మళ్ళీ
బేరము మళ్ళా డిసెంబర్ నుంచి బేరం అవుతుంది.
వస్తుంది. ఇదే సంత ఇంకా వేరే సంతలకి ఎక్కడికి వెళ్తా?
మొత్తము నాగడ సంత వెళ్తున్నాము, నాడపూర్ సంత వెళ్తున్నాము. ఇది రాయగడ సంత, నాగడ సంత.
రాయగడ. అది ఎక్కడది?
అది నాగడ్ల.
అది ఎప్పుడు, ఏ రోజు అది?
మంగళవారంలా.
మంగళవారం.
ନୟାଗଡ଼, ଖଜୁରୀପଦା, ଉଦୟଗିରି, ମାଣିକପୁରୀ।
అన్ని.
మీరు సంతలు ఏరియాలు ఏవేవి అవుతాయి నాన్న ఒకసారి చెప్పు.
ఇది శనివారమే సంత ఇక్కడ. ఈ ఆదివారం ఉప్పులోడ.
ఆదివారము? ఉప్పులాడ. సోమవారము?
సోమవారం నాగడం.
రాయగడ.
ଉଦୟଗିରି ସୋମବାର।
ఉదయగిరి, ఉదయగిరి.
ఉదయగిరి. మంగళవారము? మంగళవారం.
మంగళవారం నాగడం.
నాగడ.
నాగడ సంత అవుతుంది, జగన్నాథపురం కూడా సంత అవుతుంది.
అది అయితే అన్ని సంతలకి మీరు వెళ్తారా?
లేదు, నాగడ వెళ్తాము, తర్వాత ఉప్లోడ వెళ్తాము, తర్వాత నోడపూర్ వెళ్తాము, రాయగడ వెళ్తాము.
రాయగడ వెళ్తారు. ఇక్కడ తెలుగు ఉండదు కదా ఎక్కువ?
తెలుగు మనకి సరిగ్గా తెలియదు.
మీరెక్కడ? మీదెక్కడ?
మన బుజ్జంగి.
బుజ్జంగి తెలుగు అది?
తెలుగు ఇది ఉన్నాయి కానీ ఒడియా మాట.
ఒడియా, ఒడియా, ఒడియా. ఇక్కడ గిరిజనులు ఎక్కువ వస్తారు ఇక్కడికి?
గిరిజన.
వస్తారు. ఇది ఈరోజు వాళ్ళు రాలేదా?
లేదు, ఇది ఏట్ల నీళ్ళు కదా, దాని గురించి రావడం లేదు.
ఓ, ఏరు ఇక్కడ ఉందా?
వేరు, పెద్ద వేరు.
ఓ, అందు ఏరు రావడం వల్ల, వర్షం వల్ల ఈ రోజు సంత డల్లగా ఉంది. ఓకే, ఓకే, ఓకే. అది లేదా బేరం ఏదైనా అవుద్ది నాన్న మీకు?
బేరం అవుతుంది.
అవుతుంది. ప్రతి సంతలో అవుతుందా? భోజనం చేశారా ఇప్పుడు?
ఆ?
భోజనం చేసారా? టిఫిన్ చేశారా?
టిఫిన్ చేసినాం.
టిఫిన్ చేసి వచ్చింది. ఎంత టైం వరకు ఉంటారు నాన్న మీరు ఇక్కడ?
మనం 1 గంట వరకు ఉంటాం.
1 గంట వరకు. 1 గంటకి ఇంటికి వెళ్ళిపోతారు మీరు. సరే. ఏమేమి తెచ్చారు ఇక్కడ అమ్ముతారు మీరు?
అన్నీ ఉంటుంది.
అన్నీ అమ్ముతారా? ఆహా.
యారా, న్యూస్‌కు ଯିବା ଆମେ।
శైలడా? ఈ సంతకే వస్తారా, ఇంకే సంతకి వెళ్తారా? అన్ని సంతలు తిరుగుతారా? వచ్చినందుకు
లేకపోతే వస్తాం. మా బ్రతుకే ఇది.
ఇప్పుడు వచ్చి వ్యాపారం ఏమైందా మీరు?
వ్యాపారం అయింది.
అయిందా? అయితే ఇక్కడికి ఎక్కువ ఎక్కువ ఎవరు వస్తారు? గిరిజనులు ఎక్కువ వస్తారు ఇక్కడికి. మరి ఈరోజు రాలే, డల్గా ఉంది,
డల్లుగా ఉంది, ఇది క్లైమేట్ బాగాలేదు.
క్లైమేట్ బాగోలేదా?
లేదంటే చాలా ఎక్కువ వస్తారు.
ఎక్కువ వస్తారు. ఇదే పెద్ద సంత ఒరిస్సాకి.
లేదు, ఈ కంటే పెద్ద సంతలు ఉన్నాయి.
ఏవమ్మా అది?
ఉదయగిరి అటు పెద్ద పెద్ద సంతలు ఇంక ఉన్నాయి దీనికంట. ఇది మామూలు
ఉదయగిరి ఏ రోజు అవుతుంది ఆ సంత?
ఉదయగిరి ఏవేళ అవుతుంది సోమవారం.
సాంబార్
సోమవారం. అంటే ఎక్కడ బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్ళి చెప్తారు ఒకసారి?
పర్లాగిరి నుంచి ఎక్కితే డైరెక్ట్ ఉదయగిరి ఉంటుంది బస్సు.
ఉదయగిరి ఉంటుంది. పర్లాకి నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట.
వెళ్ళిపోవచ్చు.
అదండి, ఉదయగిరి వెళ్ళొచ్చు. ఇది రాయగడ సంత అండి ఇది.
రాయగడ, ఇది రాయగడ, బిత్త రాయగడ. అది
ఓ రాయగడ సంత ఇది.
బిత్త రాయగడ అంటే మధ్య గౌరమ్మ దగ్గర అది బిత్త రాయగడ, ఇది రాయగడ.
రాయగడ
ముందు నిన్న మొన్న వర్షం బాగా అయింది కనుక ఈవేళ డల్లుగా ఉంది, లేదంటే బాగానే ఉంటుంది.
ఫుల్ జనం, ఫుల్ జనం.
బాగా జనం ఉంటుంది, ఫుల్ జనం. సరేనా అయితే thank you అయితే. ఓకే. ఏముండదు. ఓకే. టార్చెస్ అండి ఇవి, బేరం చేస్తున్నారు వీళ్ళు, కొంటున్నారండి, బేరం చేస్తున్నారు. అందరూ వస్తున్నారండి. ఇక్కడ సైజ్ చేస్తూ ఉంటారండి. చూడండి, మిషన్ ఉన్నదండి, పొడుగైనా షార్ట్ అయినా ఇక్కడ సైజ్ చేస్తారండి. చూడండి, సామాన్లు అన్ని ఆయిల్ ప్యాకెట్లు కూడా దొరుకుతాయి. చూడండి, ఆయిల్ ప్యాకెట్లు అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. చూడండి, చిన్న చిన్న దినుసులు. పొగాకు అది సేల్ అవుతుంది నాన్న అది. ఎక్కువ గిరిజనులు కొంటారా అది? అందరూ కొంటారు. ఓకే, అన్నీ దొరుకుతాయండి ఇక్కడ ఈ సంతలో.
ఆయిల్ ఉంది చూడండి, ఆయిల్ బాటిల్ అండి ఇవన్నీ. వ్యాపారస్తులు అండి. చూడండి, అన్ని ప్యాకింగ్ ఏనండి. చేపలు, చేపలు చూడండి, ఇదిగోండి చేపలు కూడా దొరుకుతాయండి ఇక్కడ. బాగున్నావమ్మా? అక్కడ వచ్చావు కదమ్మా నారాయణపూర్, ఏమైనా చెల్లిందా?
పొద్దున్న చెల్లింది.
పొద్దున్న కొంచెం చెల్లింది.
జనం రారు గురు.
జనం రాలేదు ఈరోజు. జనం రాలేదు, ఈ వర్షం వల్ల రాలేదు కదా, లేకపోతే బాగుంటుంది సంత అన్నమాట.
బాగుంటాయి కదా, ఎండ అయితే బాగుంటాయి.
తిన్నావా?
లేదు, ఇప్పుడు టిఫిన్ చేశాను.
టిఫిన్ చేస్తావా? ఎంత టైం వరకు ఉంటావు? ఎంత టైం వరకు ఉంటావు?
12 దాకా ఉంటున్నాం. 12.
12 వరకు ఉంటావు. సరేనమ్మా, తిను తిను తిను. ఇవన్నీ చేపలు. బాగున్నారా? ఏంటి ఇక్కడికి వచ్చారా?
అన్ని సంతలకి తిరుగు వీడియో కాల్.
ఇది ఎంత? ఇవి 50 రూపాయలు, 50 రూపాయలు. చూడండి చేపలు చూడండి, మంచి మంచిగా తెచ్చారండి సంతలంట. ఈవిడ ఎక్కడికి వెళ్ళినా ప్రతి సంతలో ఈవిడ ఉంటుందండి. మొన్న నారాయణపూర్ సంతలో ఉందండి, ఈరోజు రాయగడ సంత అండి. మంచిగా మాట్లాడితే మొన్న ఇంతకు ముందు ఆ వీడియో చూడండి, నారాయణపూర్ సంత వీడియో. ఇవేం చేపలు ఇవి?
ఇది మిర్చి అంటారు.
మిజ్జి, ఇది సముద్రం చేపలా? ఆహాహా. ఇవి తెలుసులండి, ఇవి కలవలు, కలవలు, మురవలు, అవి కలవలు.
మురువలు, మురువ మురువ. ఇది కలవలు.
అంతే 50 రూపాయలా?
50 100.
50. ఇవ్వండి తాతయ్యలు.
పెద్దది.
ఇవి చేపలండి, ఇవి ఇక్కడ దొరుకుతాయండి. చూడండి చేపల market అండి ఇది. ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. ఖచ్చితంగా tribals గిరిజనుల
ఏంది బీబీ 600 పట్టు ఇచ్చాను. అవి పచ్చివి అవి ఇచ్చాను, ఇవి ఇచ్చాను పచ్చివి. ఇదే గంపలను తీసి ఇచ్చాను.
tribal market చూడండి, కాయగూరలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. అన్ని సంతకు వస్తాయండి ఇక్కడ. అన్ని ప్యాకింగ్ అయిపోతాయండి. ఒక్కొక్క ప్యాకింగ్ ఒక రేటు ఉంటుంది. ఇంత చిన్న ప్యాకెట్, ఈ ప్యాకెట్ ఎంత ఉంటుంది నాన్న? ఇది
30 రూపాయలు అది పావు.
పావు 30 రూపాయలు. అంటే ఇలా ప్యాక్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది అమ్మడానికి. అదండి ప్యాకింగ్ చేస్తారండి. చూడండి సబ్బులు ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. ట్రైబ్ గిరిజనుల సంత, గిరిజనులు ఎక్కువ వస్తారు ఇక్కడికి. అది గిరిజనులు ఎక్కువ వస్తారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నామంటే వాళ్ళు అమ్ముతారండి. చూడండి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. సరేనా అయితే ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి పచ్చిమిర్చి అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఎండుమిర్చి, ఇవేం మిర్చి నాన్న ఇవి?
గుంటూరు.
గుంటూరు. ఎంత రేట్ ఎలాగ ఉంటుంది అది?
రేటు 200.
200 కేజీయా? కేజీ 200. ఇవి గుంటూరు కారం అండి, మిర్చి అటండి. ఆయిల్ ప్యాకెట్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. వాళ్ళు కొనేసారండి, తీసుకెళ్తున్నారు. చూడండి కొంటారు అండి
శివలింగ.
అని అంటారు కదా.
కిరే భాయ్
ఇదంతా tribal santha అండి. సో అంటే ఇది సంత అండి ఇది.
అది దేఖో 50 కేజీ రికార్డ్
ଅଛି 5ଟା
నా సర్పు నే అంతదా
సర్పు ఇదంతా సంతేనండి ఇది. ఇదిగో బేరం ఆడి కొంటున్నారండి.
ଦିଅ।
చేస్తున్నారు. ఇక్కడ సైజ్ చేస్తారా? బట్టలు కుడతారా? పేర్లు చూడండి, అంత గిరిజనులు వచ్చారండి, ఇక్కడ కొంటున్నారండి, ఇక్కడ మాట్లాడుతున్నారు.
ଲକେ ଚିଲି କବି କରିବା।
వంపేస్తారండి, వంపేసి మంచి మంచి వంచేసుకుంటారండి. చూడండి, ఆయన వంచేసుకుంటారండి. చూడండి, గిరిజనులు అండి వీళ్ళందరూ. చూడండి ఎంత బాగా చెప్పుకుంటారు. Thanks for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియో కలుసుకుందాం.